కీర్తన ముప్పై ఐదో వచనం.
అది మొలచిన
అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను.
వాడు
ఎవరు వర్ధిల్లింది? వినపడలేదు. భక్తిహీనుడు వర్ధిల్లాడు. ఎక్కడ? మొలిచిన చోటనే విస్తరించిన చెట్టులాగా.
విస్తరించిన చెట్టు
ఈ ఈ భూమి మీద గడ్డి ఉందనుకోండి, గడ్డి త్వరగా మొలిచిద్దా ఆలస్యంగా మొలిచిద్దా? గట్టి చెప్పాలి. ఓ ఈ ఖాళీ స్థలం ఉంది కదా, ఓ చోట గడ్డి, ఇంకో పక్క కొబ్బరి చెట్టు నాటండి. ఈ రెండిట్లో ఏది త్వరగా పెరుగుద్ది? అమ్మా మీరంతా నేల మీద ఉన్నోళ్ళేనా? మొన్న ఆమె సునీత విలియమ్స్ గారి లాగా ఏమన్నా గ్రహంలోంచి వచ్చారా? ఆ చెప్పండి, గడ్డి త్వరగా పెరిగిద్దా కొబ్బరి చెట్టు త్వరగా పెరిగిద్దా కదా? ఆ మరలా అడుగుతున్నాను మిమ్మల్ని. ఈ ముళ్ళ చెట్టు ఉంటదే, ఏమంటారా, తుమ్మ చెట్టు అన్నా? తుమ్మ చెట్టు త్వరగా పెరిగిద్దా ఈ కొబ్బరి చెట్టు త్వరగా పెరిగిద్దా? ఓ అసలు దానికి నీళ్లు పోయాల్సిన పని కూడా లేదు. అది ఏందో ఏమన్నా పెరిగినా పెరుగుద్ది. భక్తిహీనులు ఎలా ఉన్నారు? మొలిచిన చోటనే విస్తరించి పెరిగిన చెట్టులాగున్నారు. నేను నా జీవితంలో భక్తిహీనులను చూచాను. భక్తిహీనులంటే ఎవరు? భక్తిహీనులంటే ఎవరు?
భక్తి లేనివారు,
భక్తిహీనులంటే ఎవరు? రక్తహీనత అంటే ఏంటి? రక్తం లేని వాళ్ళు. రక్తం లేదంటే అసలు లేదని కాదు, రక్తం ఉండాల్సిన దానికంటే. ఇప్పుడు చెప్పండి, భక్తిహీనులంటే ఆ భక్తి లేనివారు, దేవుడంటే భయం లేనివారు, దేవుని సన్నిధి అంటే బాధ్యత లేనివారు. దేవుడన్నా, దేవుని కార్యాలన్నా, దేవుని మాటన్నా, దేవుని సన్నిధన్నా, దైవజనుడన్నా, దేవుని వాక్యం వినబడుతున్నా లోపడక భయపడక బ్రతికేవాడు భక్తిహీనుడు. ఆ భక్తిహీనుడు కూడా ఏనా ఆ భక్తిహీనుడు కూడా ఏమాడో తెలుసా? వర్ధిల్లాడు. వింటున్నారు ఈ మాట? వర్ధిల్లింది ఎవరు? భక్తి లేనోడు, దేవుడంటే భయం లేనోడు. వాడేమో మేడ మీద మేడ కడుతుంటాడు, బాగా సంపాదిస్తా కనబడతాడు. ఇదేంట్రా బాబు, నేనేమో భక్తి చేస్తున్నాను, అతనేమో చెప్పాలి. మరి నాదేమో ఇంకా గుడిసే, నాది ఇంకా రేకులే, నాది ఇంకా చిన్న ఇల్లే, ఇంకా నా పిల్లలు ఒక దారి చేరలేదు, ఒక గమ్యం చేరలేదు. మరి భక్తిహీనుడేమో వృద్ధి అవుతున్నాడు, అలా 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 వృద్ధి అవుతున్నాడు అని మనం కూడా అనుకుంటుంటాం కొన్నిసార్లు. అనుకోలేదు ఎప్పుడు? అనుకున్న వాళ్ళు చెయ్యొద్దండి. అబ్బో చాలా మంది ఉన్నారు ఈడ. ఖచ్చితంగా అనుకుంటాం, అనుకుంటాం అనుకోమా? నేనేమో భక్తి చేస్తున్నా, ఆదివారం వస్తే పని మానుకొని మందిరానికి పోతున్నా. వాళ్ళు ఆదివారం కూడా ఎక్కడికి పోతారు చెప్పండి? నాకు అలవాటు ఉంది మీటింగ్ ముందే భోజనం చేయటం. ఈరోజు చేయకుండా నిలబడ్డా ఇక్కడ. మీరు త్వర త్వరగా చెప్పారనుకోండి, ఓపిక నాలుగు మాటలు చెప్పి ముగించేస్తా ప్రభు కృపలో. లేదనుకో ఇక నీరసం ఎక్కువైపోయి ఎడ కళ్ళు తిరిగి పడిపోవాల్సి వస్తుంది. చెప్పండి, అందరూ చెప్పండి. వారు పొలం వెళ్ళి సంపాదిస్తుంటారు. లోకంలో ఉన్నవారు అలా పనికి వెళ్ళి సంపాదిస్తూ ఉంటే మనకని అబ్బా ఈ ఒక్క ఆదివారం నేను కూడా పోతే పోదు ఎక్కడికి, నేను ఇంత ఇంత సేటు భక్తి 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 అంటూ నేను మందిరానికి పోతున్నాను, ఆరాధనకు పోతున్నాను, సేవ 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 అంటూ సేవకులు సహకరిస్తున్నాను, వాళ్ళేమో బాగా సంపాదిస్తున్నారు, నేనేమో ఆదివారం పోగొట్టుకుంటున్నాను. ఇట్లాంటి సభలు పెడితే ఇంకా అసలే పోవతి కాదు పనికి. ఒక ఆవిడ అంటుంది, ఏంటక్క మందిరంలో కనపట్టలేదంటే, ఇంక నాలుగు వారాలే నన్నయ్యా, ఇంకా ఏంది నీకు మూడిందా ఏందన్న, ఇంక నాలుగు వారాలేనా నువ్వు భూమి మీద ఉండేది, ఇంక నాలుగు వారాలే ఇంక నేను సమాధి పెట్టిలో పెట్టడమేనా అని అర్థం. ఆ అంటది, అట్ట ఆ మాట అనకన్నయ్యా, నాలుగు వారాలే నన్నయ్య ఇంకా పొగాకు పని ఉండేది, తర్వాత ఇంకా ఖాళీ ఏమో ఖాళీగా ఉన్నప్పుడు వచ్చిందంటే ఎక్కడికి? మందిరానికి. ఇంక నాలుగు వారాలే పని ఉందంట. అందుకని ఇక ప్రార్థన లేదు, భక్తి లేదు, మందిరం లేదు, ఆరాధన లేదు, ప్రభు బల లేదు, ఏమి లేదు. ఏం చేస్తే ఈ నాలుగు వారాలు పనికి వెళ్తుంది. ఇప్పుడు ఆమెను చూసి మందిరంలో ఉన్న విశ్వాసి నీలాంటి వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా ఆమె మొత్తం నాలుగు వారాలు ఆపకుండా పనికి వెళ్ళి నలభై వేలు సంపాదించింది, మనమేమో ప్రార్థన ప్రార్థన భక్తి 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 అని పోయి చెప్పండి మొదలే నష్టాల్లో నడుస్తుంది బండి, ఇప్పుడు కష్టాల పాలైపోతుంది అనుకుంటుంటాం మనం. భక్తిహీనుడు ఎలా కనపడ్డాడట ఆయనకి? చెప్పాలి చెప్పాలి. మొలిచిన చోటనే వర్ధిల్లిన ఎదిగిన ప్రబలిన చెట్టులాగా కనపడ్డాడు.
అయితే ఆ భక్తిహీనుడిని గమనిస్తా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు. చదవండి తర్వాత వచనం, ముప్పై ఆరో వచనం.
అయినను ఒకడు
అయినను ఒకడు ఆ దారిన పోయి చూడగా వాడు లేకపోయెను.
వాడు నేను వెతికి తిని గాని
నేను వెతకి తిని గాని వాడు కనబడకపోయెను.
వాడు కనపడకపోయెను.
నాతో పాటు చెప్పండి, వెతికి తిని గాని కనబడకపోయెను.
వెతికి తిని గాని కనపడకపోయెను.
అరే నిన్న కనపడ్డాడే, ఎవరు వినపట్టలా?
భక్తిహీనుడు.
ఈరోజు అరే నిన్న ఎలా కనిపించాడు? మొలిచిన చోటనే విస్తరించిన, పెరిగిన, వృద్ధి అయిన, ప్రబలిన చెట్టులాగా కనిపించాడే. ఏడిప్పుడు? ఒకడు వెతకటానికి వెళ్ళాడు, కానీ అక్కడ కనబడటం లేదు. నేను వెతికాను, అరే ఆ మనిషి ఉండాలే, ఏడి? లేడు. ఏమయ్యాడు? ఏమయ్యాడు? ఆ ఇప్పుడు మరలా అడుగుతున్నాను చెప్పండి. గడ్డి ఊరకనే పచ్చగా మొలిచింది, కొబ్బరి చెట్టు మొలవడం అంతగా కనబడటం లేదు మనకి. చిన్నగా కొద్ది కాలం అయిన తర్వాత కొబ్బరి చెట్టు చిన్నగా లోపల నుంచి బయటకు వస్తుంది. ఈలోగా వేసవి కాలం వచ్చి ఎండగాస్తుంది బాగా. కొబ్బరి చెట్టు ఎండిపోయిద్దా, గడ్డి ఎండిపోయిద్దా తొందరగా? గట్టి చెప్పాలి, మీకు అంతా తెలిసిందేగా గడ్డి సంగతి చెప్పండి. ఎందుకు ఎండిపోయింది? తొందరగా మొలిచేది అదే, తొందరగా ఎండిపోయేది కూడా. భక్తిహీనుడి బతుకు ఇది. ఏది? పచ్చగా కనపడతాడు, తొందరలోనే ఎండిపోతాడు. వృద్ధి అయినట్టు కనిపిస్తాడు, తొందరలోనే కనుమరుగైపోతాడు.